పశువుకు నీకేమి తేడరా ఓ మానవా, మానవా మానవుడవు కమ్మురా, ఓ మానవా మానవుడవు కమ్మురా. అంటే నీ చేష్టలు ఇంకా మాను. ఇప్పటి సందైనా పోయిందేదో సమయం పోయింది, ఇప్పటి సందైనా జ్ఞానానికి రా. ఒక ఆయన రమ్మంటే స్వామీజీ వచ్చి మంచి మా ఆశ్రమానికి రమ్మని అడిగిండట. అడిగితే ఏడనయ్యా నా పిల్లలు పెళ్ళికున్నారు, వాళ్ళకి ఏడా ఇంకా చదువులే చదువుతాను, వాళ్ళ చదువులే కాలేదు, వాళ్ళకి చదువు చెప్పియాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. ఏ నేను ఎక్కడత్తా స్వామి, మీరంటే ఏదో మీరు సాములు మీరు చేసుకుంటారు, మాకు అవన్నీ కలుగుతాయి. మరి ఎప్పుడు వస్తావయ్యా? ఏ ఏడా కొద్దిగా వాళ్ళ చదువులు కానీ అన్నాడట. స్వామి వచ్చిండట. స్వామి వచ్చి ఏమైనా మీ పిల్లల చదువులైనా పెళ్ళిళ్ళైనా మరి వస్తావా ఆశ్రమానికి అని అడిగిండట. ఆశ్రమానికి వస్తావా అంటే ఏడా ఏ వాళ్ళకొక్క చిన్న చిన్న వాళ్ళ పిల్లలు పుట్టద్దా, మనవాడిని చూడొద్దా, నేను మనవాడిని ఇప్పుడే రమ్మంటావా ఆశ్రమానికి అంటే మనవాళ్ళు పుట్టిరట. మనవాళ్ళు పుట్టిరు, మనవరాలు పుట్టిరు, అందరు పుట్టిరు. మళ్ళా స్వామి వచ్చిండట. మళ్ళా స్వామి వచ్చినాక ఏమయ్యా ఆశ్రమానికి వస్తా అంటే కదా, భగవద్గీత తింటా అంటే కదా అంటే ఏడా మా మనమని చదువులు కావద్దా, మా మనమనికి పెళ్లి కావద్దా, మనమని ఆ చిన్నోడు ఒకటే వరకు వీడు కొడుకుమన్నాడు. అంటే అట్లుంటది మనది. ఆపుదామా ఇక్కడికి? దేవరా నిజంగానరా ఓ మానవుడా, మంచి చెడులు యోచించి మనిషివై జీవించుమురా. హరి ఓం. హరి ఓం.